పోయిన శనివారం విజయవాడలో రాత్రిపూట నిద్రకు ఉపక్రమించిన ప్రజలు తెల్లారేసరికి వాళ్ళని నీళ్లు చుట్టుముట్టేసేసరికి ఇంక ఎరకపోయారు, ఆశ్చర్యపోయారు. ఏంది రాత్రి పడుకున్నాం, తెల్లవారేసరికి నీళ్ళు ఇన్ని వచ్చేసాయి, ఎవరు చెప్పలే, ఏం ఇంటిమేషన్ చేయలే, ఏంటిది అని. దాని మీద ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. సీన్ కట్ చేస్తే వారం రోజుల నుంచి, ఆరు ఏడు రోజుల నుంచి వాళ్ళ పరిస్థితి నీళ్ళలోనే కొట్టకపోయారు, ఇరకపోయారు, ఆకలితో చనిపోయిన వాళ్ళు, మొత్తం ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు, వట్టి బట్టలతో మిగిలారు, తిండిలే, తిప్పలే, నీళ్ళులే, ఇక వాళ్ళ బాధ వర్ణనాతీతం. అయితే మళ్ళీ నిన్నటి నుంచి మొన్నటి నుంచి అదిగో మళ్ళీ బుడమేరుకు వరద పెరుగుతుంది. ఈ కొన్ని ప్రాంతాలు అనేటివి నీటి అంటే ఒక నాలుగైదు అడుగులు నీరు ఎక్కువ వస్తుంది, ఒక దగ్గర రెండు అడుగులు వస్తుంది, ఒక దగ్గర మూడు అడుగులు వస్తుంది, ప్రజలు మళ్ళీ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కూడా పోస్టులు, వీడియోలు దర్శనమిచ్చాయి. కొన్ని మీడియా సంస్థలు కూడా ఆ మేరకు కథనాలు ప్రసారం చేసుకుంటూ వచ్చారు. కానీ సాక్షాత్తు కలెక్టర్ ఆ సృజన గారు ఒక ప్రకటన విడుదల చేశారు. మళ్ళీ వరద పెరుగుతుంది, మళ్ళీ నీళ్లు పెరుగుతున్నాయని చెప్పి అవన్నీ పుకార్లు, వదంతులు, మీరు నమ్మకండి, ఏదైనా ఉంటే ప్రభుత్వమే ఇంటిమేట్ చేస్తుంది అని చెప్పి ఏకంగా కలెక్టర్ మేడం గారే ఒక ప్రకటన రిలీజ్ చేశారు. సో నిజమే అనుకున్నారు కొందరేమో, కాసింత ఏడన్నా గనక రక్షణ ప్రదేశానికి పోదాం, నీళ్ళలోనే ఉన్నాం, మళ్ళీ పెరిగితే ఇబ్బంది వస్తుంది కదా అని చెప్పి అని ఆలోచించిన వాళ్ళు కూడా పెరగట్లేదు కదా, ఎలా వల్ల నీళ్ళు తగ్గిపోతాయిలే, ఇంకెక్కడికి పోదామని చెప్పి అక్కడే ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు. సరే అక్కడి నుంచి వేరే చోటికి పోయిన వాళ్ళు పాపం వాళ్ళ ప్రాణం ఏడుంటుంది, ఇల్లు ఏమైపోయానో, ఏమేమి ఉన్నాయో, ఏమేమి కొట్టకపోయా అని కొందరు మళ్ళీ వెనక్కి వచ్చారట, చూసుకుందాం ఏమున్నాయో అని. నీళ్ళు ఉన్నాయి అయినా కూడా ఏం కొట్టకపోయాను, నీళ్ళు లేవు లేవు కదా అని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చారు. తీరా వస్తే మళ్ళీ నీళ్ళు నాలుగైదు అడుగులు పెరిగిపోయినాయట, ఫుల్ వరద వచ్చేసి మళ్ళీ మునిగారు. మామూలుగా తిట్టట్లే ప్రభుత్వం. అప్పుడేం తప్పు చేసిందో ఇప్పుడు అదే తప్పే. అప్పుడు అలర్ట్ చేయలే, ఇప్పుడు కానీ అలర్ట్ చేయాలి. అలర్ట్ చేస్తున్న వాళ్ళవి కూడా పుకార్లు, వదంతులు, మీరు నమ్మకండి అన్నారు. వీళ్ళ మాట నమ్మి ఉన్నోళ్ళు మళ్ళీ మునిగారు. మామూలు తిట్టట్లే ప్రభుత్వాన్ని. నిజం, చాలా రెఫరెన్సులు కూడా ఉన్నాయి చూడండి. ఈ విధంగా చాలా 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 రెఫరెన్సులు కూడా ఉన్నాయి.
ఇంత ఇంత దారుణంగా మామూలుగా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు వరుసగా క్యూ కట్టి ఉన్నారు. అయితే ఏమైందట, గత ఆదివారం వరద నీరు చుట్టుముడితే కేఎల్ పురానికి చెందినటువంటి నూలి అయ్యన్న గుప్తా కుటుంబం పీకల్లోతు నీటిలో రెండు రోజులు నరకం చూసి మంగళవారం ఎలాగోలా బయటపడి బంధువుల ఇంటికి వెళ్ళి తలదాచుకున్నారట. ముంపు తగ్గిందని కలెక్టర్ చెబితే ఏం చేశారు, ధైర్యం చేసి ఇంటికి వచ్చారు. ఏమైపోయిందో ఇల్లు చూద్దామని. తెల్లారి చూస్తే మళ్ళీ వరద ముంచేసింది. చూస్తుండగానే నాలుగైదు అడుగులు నీళ్ళు వచ్చేసాయట. ఏం చేయాలో దిక్కు తెలియక మళ్ళీ ఆ నీళ్ళలో మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి నందమూరి నగర్ క్రాస్ పోయే వరకు చేరుకున్నారట. వాళ్ళ భార్య తిడుతున్నారు, కలెక్టర్ చెబుతున్నారు ఏం లేదు ఏం పర్లేదని, కనీసం ఇంటిమేషన్ ఎవరు, మళ్ళీ ఇక్కడికి వస్తే ముంచేశారు అని చెప్పి ఆమె పాపం చాలా దారుణమైన పరిస్థితి వచ్చింది. ఇంకేదో మ్యాచెస్ రోడ్లో ఉండే మురళీ కుటుంబం అట, తమ ఇల్లు పూర్తిగా ముంపు నీటిలో చిక్కుకోవడంతో బంధువుల ఇంట్లో తలదాచుకున్నారు. మళ్ళీ ఏం లేదులేండి ప్రమాదం ఏం లేదని చెబితే తిరిగి వచ్చారట. తిరిగి వచ్చి మొత్తం ఇల్లు కానీ కొంచెం శుభ్రం చేసుకున్నామని చెప్పి శుభ్రం చేసుకున్నారట. తెల్లారి చూసేసరికి మళ్ళీ వరద ఇంటిని చుట్టుముట్టేసిందట. అరే ఇదేంది అని చెప్పి వాళ్ళ బాధ వర్ణనాతీతం. మొన్న ఆదివారం వరద వచ్చినప్పుడు చెప్పలే, ఇప్పుడు మళ్ళీ నీళ్లు చుట్టుముట్టినప్పుడు చెప్పలే, ప్రభుత్వం ఎందుకుంది ఏం చేస్తుంది అని చెప్పి. ఇట్లాంటివి చాలా సంఘటనలు. మళ్ళీ నీళ్లు పెరిగినాయని చెబుతూనే ఉన్నారు, కానీ ప్రభుత్వం మాత్రం చెప్పట్లే. ఎందుకని ఎందుకని ఎంత దారుణమైన వైఫల్యాన్ని వాళ్ళు అంగీకరించలేకున్నారు. అంటే కారణం ఏంటో తెలియదు కానీ వాళ్ళు అంగీకరించలేకున్నారు. ఇల్లు శుభ్రం చేసుకున్నారట. ఇట్లాంటి వాళ్ళు చాలామంది. ఏమనంటే మళ్ళీ ఒక పుకార్లు అంటారు, వదంతులు అంటారు. వీళ్ళ వైఫల్యం నుంచి వీళ్ళు రియలైజ్ అయితే ఏదైనా సొల్యూషన్ దొరుకుతుందేమో. వీళ్ళని వీళ్ళు డిఫెండ్ చేసుకునే సరిపోతే ఇంకేం సొల్యూషన్ దొరుకుతుంది మాస్టర్?